అందరికీ నమస్కారం. మొట్టమొదటి నేను పార్టీ తరఫున ఫార్మర్ ప్రైమ్ మినిస్టర్ మన్మోహన్ సింగ్ డెత్ గురించి డీప్ కండోలెన్సెస్ ప్రకటిస్తున్నాను. Already we issued statement, ఎందుకంటే he was a great economist and then former governor of RBI, finance minister, prime minister. కొన్ని పాలసీస్ మీద మనకి డిఫర్ ఉండొచ్చు, కానీ ఓవరాల్ ఎకానమీ గురించి లేకుంటే కంట్రీ గురించి, పీపుల్ గురించి ఆయన చాలా సేవ చేశారు. కానీ ఫైనల్ రైట్స్ ఆయనకి ఇది ఈరోజు ఈ బోధ్ ఘాట్లో చేస్తున్నారు. సో ఒక రకంగా చూస్తే ఇది కరెక్ట్ విషయం కాదు. So such a great prime minister, humble economist, internationally famous personality. So ఆయనకి అప్రోప్రియేట్ ఇది స్థానం ఇవ్వలేదు అని మేము ఫీల్ చేస్తున్నాము. అట్లనే ఎందుకంటే ఆయన టెన్యూర్లో నేను కూడా రాజ్యసభలో ఉన్నాను, ఎన్నోసార్లు ఆయనతో కలవడం జరిగింది. ఇది వెరీ సింపుల్ మ్యాన్ అండ్ ఆయన ప్రతి విషయంకి మంచి అండర్స్టాండింగ్ ఉండేది. సో ఆయనతో పాటు శ్యామ్ బెనగల్ గారు, ఫేమస్ ఫిల్మ్ డైరెక్టర్, ఆయన కూడా మనతో పాటు రాజ్యసభలో ఉన్నారు. So very extraordinary film maker, we can say director. So ఆయన గురించి కూడా డీప్ కండోలెన్సెస్ ప్రకటిస్తే ఈ.